దా రొందనికి రా రొందనికి రా కెమెరా ఉందన్న.
హరిభాయ్ హరిభాయ్.
నా రెండు స్పీడ్ కొన్నారా ముందు.
ధోబికానా నేను కట్టించిన ఇళ్ళన్నీ కూడా నేనే కట్టించిన. అంటే అప్పుడు ఏం జరిగిందంటే ఈ ప్రభుత్వం ఎన్నికలు వచ్చి మారిపోయి నేను దిగిపోయినా. మళ్ళా ప్రభుత్వాలు వచ్చినప్పుడు పట్టించుకోవడం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏమి మీ మంచి చెడ్డలంతా చూడడం లేదు. ఒక రెండు నెలలు రెండున్నర నెలల్లో ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లు వస్తే గవర్నమెంట్ మారిపోయి చంద్రబాబు నాయుడు గారు వస్తారు. మేము ఇక్కడ Proddaturలో మీరందరూ ఓట్లు ఇస్తే గెలుస్తాం. గెలిస్తే ఆరు నెలలు రోడ్లన్నీ వేస్తాము, ఈ కాంపౌండ్ కట్టించి మీకు బ్రహ్మాండంగా అన్ని చేస్తాం. ఓట్లు వేయండి మీరు. మేము ఎన్ని చేసిన వాళ్ళం మీకు ఎన్ని చెప్తున్నాం. మీరే మీరేం అడుగుతున్నారు? మీ ఇంటికి ఏం అడగడంలే. రోడ్లు సౌకర్యం కావాలంటున్నారు, కాలువలు నీళ్లు పోయేదానికి కావాలంటున్నారు, ఇంటింటికి కుళాయి వేస్తాము, ఏ మీకు అన్ని చేస్తాం. మీరు న్యాయమైన కోరికలు తప్పకుండా చేస్తాం తల్లి. ఈ ప్రభుత్వం మీకోసం ఉంది. మీకు అడిగిన సమస్యలు ప్రతి ఒక్కటి చేస్తాం. ఈ ప్రభుత్వము పేదల ప్రభుత్వం రాబోతుంది. మీకు పేదల కోసం చేసే ప్రభుత్వం వస్తుంది కాబట్టి అందరూ తప్పకుండా ఓట్లేయండి. తప్పకుండా మీ సౌకర్యాలన్నీ నేను ఒకటి నాలుగు సార్లు వచ్చి చూసి చేస్తాను. వచ్చినారా? పోదామా?
ఓకే ఓకే.